పిల్లలు, సంవత్సరంలో ఏ ఏ నెలల్లో ఎన్ని రోజులు వస్తుంది అన్న విషయాన్ని తెలుసుకున్నారు కదా. ఇప్పుడు నేను నెల పేరు చెప్తాను, ఒక్కొక్కరు వచ్చి ఎన్ని రోజులు అనేది చెప్పాలి. లేమా. ఏప్రిల్.
జనవరి, ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ 30 రోజులు.
జూన్.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June 30 రోజులు.
ఆగస్ట్.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August 31 రోజులు.
నవంబర్.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November 30 రోజులు.
మార్చ్.
జనవరి, ఫిబ్రవరి, మార్చ్ 31 రోజులు.
అక్టోబర్.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October 31 రోజులు.
నవంబర్.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November 30 రోజులు.
జూలై.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July 31 రోజులు.
ఫిబ్రవరి.
జనవరి, ఫిబ్రవరి 28 రోజులు.
28 లేకపోతే లీప్ సంవత్సరం అయితే
29 రోజులు.
డిసెంబర్.
జనవరి, ఫిబ్రవరి, March, April, May, June, July, August, September, October, November, December 31 రోజులు.
వెరీ గుడ్. అందరికీ అర్థమైందా?